రూమ్కి వచ్చినామా, సెకండ్ వేస్ట్ చేయకుండా తెచ్చిన ఫ్రూట్స్ కట్ చేసేసి కషమకి ఇచ్చిన. ఈ వాటర్ మెలన్ తీసుకొని అయితే మంచి పని అయింది అనిపించింది. స్వీట్ గా ఉంటది, వాటరీ ఉంటది కాబట్టి నచ్చుతది. అండ్ నెక్స్ట్ డే ఎండలో తిరిగినప్పుడు మేము కట్ చేసుకొని జిప్ లాక్ లో వేసుకొని వెళ్ళాం అనమాట. మొత్తం ఒడిసింది. అండ్ నాకు కూడా పర్సనల్ గా వాటర్ మెలన్ బాగా ఇష్టము. అట్లయితే తీసుకున్న ఫ్రూట్స్ అన్నిటికైతే జస్టిఫికేషన్ అయింది. అలాంగ్ విత్ that ఇక్కడ నేను ఏం పట్టుకొని కూర్చున్నా అనుకుంటున్నారు? Yes, you guessed it right. Kalyani అంటే చాయ్, చాయ్ అంటే కళ్యాణి లాగా నేను వెకేషన్ కి వెళ్ళినా కూడా నాతో పాటు చిన్న టీ పొడి జిప్ లాక్ లో వేసుకొని తీసుకుపోయినా. ప్యాక్ చేసేటప్పుడు అయితే ఎందుకే అని తిట్టిండు అనమాట. కానీ ప్యాక్ చేసినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యిండు. బట్ టీ పొడి ప్యాక్ చేసినా గానీ జాలిగంట పట్టుకోపోలేదు. ఇక్కడ హోటల్స్ మోటల్స్ లోనేమో అవి ఇవ్వరు. బట్ ఏం చేసినా మీద పోయి చాయ్ పోసుకుని అయితే తాగినా నేను. చాయ్ తాగితే డే అంతా తిరిగిన స్ట్రెస్ అంతా పోతుంది అన్నట్టు. సో తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వెళ్ళినాం. ఇక్కడ డౌన్ టౌన్ కి పోతేనైతే నాకు స్పైడర్ మ్యాన్ మూవీ గుర్తొచ్చింది. ఆ ట్రైన్ వ్యూ, ఆ పెద్ద బిల్డింగ్స్ అంతా న్యూయార్క్ అంటారు కానీ నాకు న్యూయార్క్ లో ఎప్పుడు ఆ వైబ్ రాలేదు, ఇక్కడ వచ్చింది అనమాట. నైట్ అయితే చాలా వైబ్ ఉండే, నాకు మస్తు నచ్చింది. అంతా నేను ఫుల్ లో చెప్పాను. అండ్ అదంతా చూడాలి అంటే సబ్స్క్రైబ్ టు my channel.